ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. మన జీవితం దేవునికి ఇష్టమైన విధంగా, అనగా నీతిగా, వినయంగా, విధేయతతో నడిచినప్పుడు దేవుడే మన పక్షంగా నిలుస్తాడు. అప్పటికి మనకు ఎదురు నిలిచేవారు శత్రులుగా కనిపించిన వారితో కూడా మనతో శాంతిగా ఉండేలా దేవుడు పరిస్థితులను మార్చగలడు. ఇది మన శక్తి వల్ల కాదు, దేవుని అనుగ్రహం వల్ల కలిగే ఆశీర్వాదము. ఒక గ్రామంలో ఒక విశ్వాసి రైతుగా ఉండేవాడు. పొలాల సరిహద్దు విషయంలో పొరుగువాడితో తరచు గొడవలు జరిగేవి. పొరుగువాడు అతన్ని అన్యాయంగా నిందించేవాడు. అయినా ఆ రైతు కోప్పడకుండా దేవునిపై ఆధారపడి న్యాయంగా ప్రవర్తించేవాడు. ప్రతీకారం తీసుకోలేదు. పొరుగువాడు అవసరంలో ఉన్నప్పుడు సహాయం కూడా చేసేవాడు. కొంతకాలం తర్వాత అదే పొరుగువాడు రైతు మంచితనాన్ని గుర్తించి తన తప్పును ఒప్పుకున్నాడు. చివరికి ఇద్దరు సమాధానంగా జీవించటం ప్రారంభించారు. చూసారా, దేవునికి ఇష్టమైన మార్గాలు నడిచినప్పుడు మన శత్రుల హృదయాలను కూడా దేవుడు మార్చగలడు. మన శాంతి మన చేతుల్లో లేదు, దేవుని చేతుల్లోనే ఉంది. మన మార్గాలు దేవునికి ఇష్టమైతే మన కోసం పోరాడేది దేవుడే. అప్పుడు శత్రుల హృదయాలను కూడా ఆయన మార్చి శాంతికి దారితీస్తాయి. నీతిగా నడిచే మనుషునికి దేవుడు శాంతిని కాపాడువాడై ఉంటాడు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు ప్రభా. మా శత్రువులను కూడా మాకు మిత్రులుగా చేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.